రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ప్రకారం కార్యక్రమం వంద రోజుల కార్యక్రమాన్ని మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ప్రతి ఒక్క పౌరుడు వారి యొక్క బాధ్యతను గుర్తు చేసే విధంగా మనం కనుక మన కార్యక్రమాలు నిర్వహించుకోగలిగితే మార్పు అనేది తప్పకుండా అవుపడుతుంది. రావాలని కోరుకోవటానికే ఈ వంద రోజుల కార్యక్రమం మరి నిన్న ప్రారంభించడం జరిగింది. మరి వంద రోజుల కార్యక్రమాల్లో ప్రతి కాలనీలో, ప్రతి డివిజన్లలో కూడా చెట్లు పెంపకాల కాడికి వెళ్ళి మొదలు పెడితే పరిశుభ్రత ప్రతి ఒక్కటి కూడా మనం మోర్లలో ప్లాస్టిక్లు కానీ ప్లాస్టిక్ వాడకుండా ఎన్నో కార్యక్రమాలలో ఇది చెప్పడం జరిగింది. దీన్ని ప్రతిజ్ఞ కూడా చేయించడం జరిగింది. నిన్న ప్రతిజ్ఞత కూడా చేయించడం జరిగింది. మరి ఈ కార్యక్రమాల్లో ప్రతి ఒక్క బాధ్యత గల పౌరుడు పాలు పంచుకోవాలని చెప్పి మనవి చేస్తూ మరి యాభై మూడవ డివిజన్ లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. కాలనీ వాసులందరూ కూడా దీని మీద మేము తప్పకుండా మా బాధ్యత నెరవేరుస్తామని చెప్పడం జరిగింది. చాలా సంతోషకరం. దీనిని అందరూ కూడా ఆచరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.